Hi hello welcome to Avi Cinematic World YouTube channel. కల్కి సినిమా ఇటీవలే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రేక్షకుల నుండి మంచి రెస్పాన్స్ని రాబట్టుకుంది. నాగశ్విన్ డైరెక్షన్కి అంతా ఫిదా అయిపోయారు. ఇతనిలో ఈ రేంజ్ టాలెంట్ ఉందా అంటూ ఆశ్చర్యపోతున్నారు. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా భారీ వసూళ్లు సాధిస్తుంది. ఇదిలా ఉండగా కల్కి సినిమాలో ప్రేక్షకులు అందరినీ ఓ ట్రాన్స్లోకి తీసుకువెళ్ళి గూస్ బంప్స్ తెప్పించిన ఎపిసోడ్స్ ఏదైనా ఉంది అంటే అది క్లైమాక్స్ అని చెప్పాలి. ముఖ్యంగా చివరి ఇరవై నిమిషాలు ఓ అద్భుతం. అప్పటి వరకు ప్రభాస్ కంటే అమితాబ్ పాత్రనే హైలైట్ అవుతూ ఉంటుంది. కానీ క్లైమాక్స్లో ప్రభాస్ని ఓ రేంజ్లో ఎలివేట్ చేసి ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించారు. అయితే ఈ క్లైమాక్స్ వెనక ఓ చిన్న కథ కూడా ఉంది. అవును, వాస్తవానికి క్లైమాక్స్లో ప్రభాస్ని కర్ణ క్యారెక్టర్తో పోల్చి ఎలివేషన్ ఇవ్వడం అనేది మొదట నాగశ్విన్ స్క్రిప్ట్లో లేదట. కానీ కొన్నాళ్ళు షూటింగ్ జరిగిన తర్వాత నాగశ్విన్తో క్లైమాక్స్ డిస్కషన్స్లో ఉన్నప్పుడు ప్రభాస్ని క్లైమాక్స్లో ఏ రేంజ్ హై ఇవ్వాలి అనే డైలమాలో ఉన్నాడట. దీంతో తన పాత్రను కూడా పురాణాలతో లింక్ పెట్టి హైలైట్ చేస్తే బాగుంటుందని సలహా ఇచ్చాడట ప్రభాస్. ఇది నాగశ్విన్కి నచ్చింది. అలా కర్ణుడి పాత్రలో లింక్ పెట్టి ప్రభాస్ని మరింత హైలైట్ చేశాడు నాగశ్విన్. సెకండ్ పార్ట్కి అది మరింత మైలేజ్ ఇచ్చినట్టు అయ్యింది.